మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారేమో ఎప్పటి నుంచో అభ్యర్థులంతా ప్రకటించి ఎన్నికల ప్రచారం కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి పొత్తుల ప్రభావంతో వారు చంద్రబాబు నాయుడు కానీ pawankalyan కానీ లేదా ఇంకా వదంతులు వస్తూ ఉన్నాయి బీజేపీతో కూడా వాళ్ళకు పొత్తుందని, మరి ఇంతవరకు ప్రకటించే ప్రసక్తి మనం చూడలేదు. ఈరోజు కొన్ని ప్రకటించారు. ఆ అభ్యర్థులందరినీ చూస్తే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి 155 స్థానాల కంటే ఎక్కువ స్థానాలలో గెలిచే పరిస్థితి ఉంటుందని నేనైతే కూడా భావిస్తూ ఉన్నాను. ఇది దివాలా కోరుగా అభ్యర్థులు లేక వెతికి వెతికి ఇచ్చిన అట్లుగా కనపడతా ఉంది. తప్పనిసరిగా మన జిల్లాలో అయితే అన్ని స్థానాలు కూడా గెలుస్తామని భావన ఈరోజు నాకు ఏర్పడింది. రాయలసీమలో మొత్తం మీద 1-2 స్థానాలు తప్ప అన్నీ కూడా గెలుస్తాం ఈ కుప్పంతో సహా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Please subscribe dot News.